బీబీ నాంచారమ్మ. నాచియార్ అనే తమిళ పదం నుంచి నాంచారమ్మ అనే పేరు వచ్చిందని చెప్తారు. అంటే భక్తురాలు అని అర్థమట. ఇక బీబీ అంటే భార్య అని అర్థం. బీబీ నాంచారమ్మ గాథ ఈనాటిది కాదు. కనీసం ఏడు వందల సంవత్సరాల నుంచి ఈమె కథ జనపదంలో నిలిచి ఉంది. పురాతన కథ ప్రకారం బీబీ నాంచారమ్మ మాలికాఫర్ అనే సేనాని కుమార్తె. ఆమె అసలు పేరు సురతాని. స్వతహాగా హిందువైన మాలికాఫర్ అలావుద్దీన్ ఖిల్జీ సేనానిగా మారి తాను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు. తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యతను ఖిల్జీ మాలికాఫర్ మీద ఉంచాడు. దాంతో మాలికాఫర్ దక్షిణ భారతదేశం మీదికి విరుచుకుపడ్డాడు. తమ దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అతను శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో ధగధగలాడిపోతోంది. పంచలోహాలతో రూపొందించిన ఆయన ఉత్సవమూర్తిని చూసి కాఫర్ కళ్ళు చెదిరిపోయాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంతో ధనం వస్తుంది కదా అనుకున్నాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాలలోకి రంగనాథుని ఉత్సవ విగ్రహం కూడా చేర్చుకుని హస్తినకు బయలుదేరాడు. హస్తినకి చేరుకున్న తరువాత తాను దోచుకున్న సొత్తును తమ కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు మాలిక్. వాటన్నిటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసి అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని అడిగింది. ఆ విగ్రహం తన చేతికి అందింది తడవుగా దాన్ని తన తోడుగా భావించింది. విగ్రహానికి అభిషేకం చేయటం, పట్టు వస్త్రాలతో అలంకరించటం, ఊయల ఊపడం, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నిటినీ ఆ విగ్రహానికి అందించసాగింది. ఆ విగ్రహంతో ఒక రోజు గడుస్తున్న కొద్దీ దాని మీదే సురతాని మనసు లగ్నం కాసాగింది. మరోపక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేని శ్రీరంగం వెలవెలపోయింది. దండయాత్రలో చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు పూజారులు అంతే బాధలు మునిగిపోయారు. చివరికి వారంతా ధైర్యం చేసుకుని ఆ మాలిక్ కాఫర్నే వేడుకునేందుకు హస్తినకు ప్రయాణమయ్యారు. రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానాన్ని చేరుకున్న అర్చకులు భక్తుల విన్నపాలు చూసి మాలిక్ కాఫర్ మనసు కరిగిపోయింది. ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకుని వెళ్లేందుకు సంతోషంగా అంగీకరించాడు. అయితే ఆపాటికే రంగనాథుని మీద మనసు పడిన సురతాని మాత్రం విగ్రహం ఇవ్వటానికి ఇష్టపడలేదు. అయితే అర్చకులు ఆమె ఆదమర్చి నిద్రించే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు. సురతాని ఉదయాన్నే లేచి చూస్తే విగ్రహం కనుమరుగైంది. ఎవరు ఎంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు. ఆ విష్ణుమూర్తినే తన పతిగా ఎంచుకున్నానని ఖరాఖండిగా చెప్పేసింది. ఆ విగ్రహాన్ని వెతుకుతూ తాను కూడా శ్రీరంగం పయనమైంది. శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథునిలో ఐక్యమైందని చెప్తారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు. మరో కథ ఏంటంటే ఆ విగ్రహం రంగనాథునిది కాదు, మేల్కోటేలో ఉన్న తిరునారాయణదని చెప్తారు. దానికి సాక్ష్యం ఇక్కడ ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఇంకొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మ అని నమ్ముతారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి తోడుగా నిలిచేందుకు ఆమె కూడా అవతరించిందని భక్తుల విశ్వాసం. అందుకనే తిరుపతిలోనూ బీబీ నాంచారమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది.